జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో నిరుపేద వృద్ధ మహిళలకు చీరలు, అల్పాహారం పంపిణీ. జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో National Chairman P Sampath, Telangana State Chairman Burra Ramesh, Telangana మహిళా విభాగ్ చైర్మన్ కమలాబాయి సూచనలతో ఈరోజు ఖమ్మం జిల్లాలోని తల్లాడ మండలంలో గల మంగాపురం గ్రామంలో N H R C Nalgonda division convener Vipuri Parankusam, Gunjarlapudi Chintu సహకారంతో గ్రామంలోని నిరుపేద వృద్ధ మహిళలకు చీరలు, పళ్ళు, బిస్కెట్ ప్యాకెట్స్ మరియు స్నాక్స్ పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు రమేష్, ఆంధోని, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్, గ్రామస్తులు సిరిపంగి రఘు తదితరులు పాల్గొన్నారు.
మేము హైదరాబాదు మరియు నల్గొండ ఎన్హెచ్ఆర్సి అని జాతీయ మానవ హక్కుల మండలి ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్గా నా పేరు పీపూరి పరాంకుశం. నేను ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తా. మరియు కూడా ఇలాంటి అంటే పేదవారికి, తల్లిదండ్రులు లేని పిల్లలకు, నిరుపేదలకు, వాళ్లకు కొద్దిగా ఆర్థిక సాయము, ఒంటరిగా ఉన్న వృద్ధులకు కూడా దుప్పటి, చలికాలము దుప్పట్లు, లేకపోతే భోజనానికి ఒక పావు కింట బియ్యం, ఇలాంటి గత ఇరవై ఏళ్ళ నుంచి సుమారు పది లక్షల రూపాయలు నేను సేవ చేయటం జరిగింది. అంటే బయట కూడా మనకు తెలిసిన డాక్టర్లతోనే కూడా తలా పదో వేలు ఇరవై వేలు అడుకొచ్చి కూడా ఈరోజు చేయటం. మనం మన గుంజర్లపూడి చింటూ మాకు పరిచయం అయి ఉండు, మాకు ఒక నాకు ఒక తోడుగా కొడుకు మాదిరిగా ఇక్కడ అతను కూడా సేవ చేస్తుండు. అదేవిధంగా కూడా ఆయన మేము ఆయనని ఉద్దేశించి ఆయన ద్వారా ఈ యొక్క ప్రోగ్రాము ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మన మంగాపుర గ్రామంలో అతని ఆధ్వర్యంలో National Women Rights Council national chairman Sampath గారు, మరియు స్టేట్ చైర్మన్ రమేష్ గారు, ఇలా మహిళా విభాగు కమలబాయి గారి వారి సూచనల మేరకు నల్గొండ జిల్లా డివిజన్ అంద తెలంగాణ మిత్రుల సహకారంతో ఈరోజు సుమారు ఒక పద్నాలుగు పదిహేను మందికి నేను చెప్పిన వాళ్ళు కొద్దిగా నిరుపేదలు, కొద్దిగా మామూలుగా ఉన్నవారు ఫస్ట్ ఇవ్వండి, వారికి చీరల పంపిణీ, అట్లనే పండ్లు, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి ఇంతకు ఇక్కడికి వచ్చిన మంగాపురం ఇక్కడ రమేష్ గారు కానీ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మీకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత సంతృప్తిగా, ఇంత సంతోషంగా ఈ యొక్క నేను పిలుపునిచ్చినందుకు స్పందించి చింటూ గారు ఏమంటే మీరు రండి అంకుల్, మేము చూసుకుంటాం, చేస్తాం. ఇదే కాకుండా కూడా మళ్ళా ఒక వన్ మంత్ టూ మంత్ తర్వాత కూడా ఇంకొక ఇరవై మందికి నిరుపేద పురుషులకు, ముసలోళ్ళకు ఒక అంగిలో లేదా లుంగిలో ఒక ఇరవై మందికి కూడా ఇస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఫస్ట్ మీరు వాళ్ళ పేర్లు చెప్తే మీ ద్వారా మా ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేద్దాం.